Hi friends, welcome back to our channel B N H Agriculture channel. ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. ముందుగా మనం గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఐదు వేల ఐదు వందల ఐదు రూపాయలు మరియు గరిష్ట క్వింటల్ పత్తి ధర వచ్చి ఏడు వేల ఎనిమిది వందలు ఉండగా, అదేవిధంగా హర్యానా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఐదు వేల ఒక వంద మరియు క్వింటల్ గరిష్ట పత్తి ధర ఏడు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు. కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర వచ్చి ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు మరియు క్వింటల్ గరిష్ట పత్తి ధర వచ్చి ఏడు వేల ఆరు వందలుగా ఉన్నది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేలు మరియు క్వింటల్ గరిష్ట పత్తి ధర వచ్చి ఏడు వేల నూట యాభై రూపాయలుగా ఉండగా, అదేవిధంగా మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట పత్తి ధరలు వచ్చి ఏడు వేల రెండు వందలు, క్వింటల్ గరిష్టంగా పత్తి ధర ఏడు వేల ఆరు వందల అరవై రూపాయలు ఉన్నది. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల మూడు వందలు మరి క్వింటల్ గరిష్ట పత్తి ధర ఏడు వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయలు ఉన్నది. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల రెండు వందలు మరి క్వింటల్ గరిష్ట పత్తి ధర ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఐదు వేల ఎనిమిది వందలు మరి క్వింటల్ గరిష్టంగా పత్తి ధర ఏడు వేల ఒక వంద. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోని కనిష్ట పత్తి ధర వచ్చి ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయి. అదేవిధంగా క్వింటల్ గరిష్ట పత్తి ధర వచ్చి ఏడు వేల నాలుగు వందల ఇరవై రూపాయ ఇరవై ఒక్క రూపాయి ఉన్నది. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పత్తి ధర వచ్చి కనిష్టంగా మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల నాలుగు వందల ముప్పై ఒక్క రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో ఆంధ్రప్రదేశ్ మార్కెట్. అదేవిధంగా వేరుశనగలు చూసుకుంటే కనిష్టంగా మూడు వేల అరవై తొమ్మిది రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఉన్నది. అదేవిధంగా బ్లాక్ బ్లాక్ మూంగ్ దాల్ అయితే గుంటూరులో తెనాలి మార్కెట్లో ఆరు వేల నాలుగు వందలు కనిష్టంగా, అదేవిధంగా గరిష్టంగా అయితే ఆరు వేల ఎనిమిది వందలు ఉన్నది. కాస్టర్ సీడ్ వచ్చి గరిష్టంగా మూడు వేల ఆరు వందల యాభై రెండు రూపాయలు, క్వింటల్ గరిష్టంగా ఐదు వేల ఏడు వందల అరవై రూపాయలు ఉన్నది ఆధునిక మార్కెట్లో. అదేవిధంగా పొద్దుతిరుగుడు చూసుకుంటే ఆధునిక వ్యవసాయ మార్కెట్లో ఐదు వేల ఎనిమిది వందల తొమ్మిది రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల యాభై తొమ్మిది రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.